ఆశ్రయంగా చేసుకున్నాడు. హల్లెలూయా. చేసుకొని, ప్రభువా, ఈ మనుషులు ఎవ్వరూ నాకు సహాయం కాదు నాయన, మనుషులు నన్ను అర్థం చేసుకోలేరు నాయన. ఈ లోకంలో మనుషులు కేవలము వారికి కావలసినది వారి స్థాయి, వారి అంతస్తే కానీ ఎదుటి వారిని ప్రేమించడం కానీ, ఎదుటి వారిని ఆదరించడం కానీ చేతగాని లోకము నాయన. అయ్యా, మనుష్యులు కాదు నాయన నాకు కావలసింది, మనుషులు కాదు నాయన నన్ను ఆదరించవలసింది, నీవు ఆదరించాలి నాయన. హల్లెలూయా. నిజమే, మనుషుల ఆదరణ ఎంతకాలము? కొద్ది కాలమే. మనుషుల యొక్క ఆదరణ ఎంతకాలము? నీ దగ్గర మరి ధనమున్నంత వరకు, లేకపోతే నీ దగ్గర బలమున్నంత వరకు కావచ్చు. కానీ నిత్యము నీవు బలహీనుడవైనా, నీవు దరిద్రుడవైనా, నీవు ధనము లేని వాడివైనా నిన్ను నన్ను ఆదరించగలిగిన వాడు ఆయన మాత్రమే. హల్లెలూయా.